హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో టిఫిన్ రెసిపీ టమాటా బాత్ని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఫంక్షన్స్లో తింటూ ఉంటాం కదా, అదే విధంగా ఉంటుందండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను వేరుశెనగ గింజలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని వీటిని అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఇందులోకి ఒక స్పూను జీడిపప్పును కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి చిన్న సైజు దాల్చిన చెక్క ముక్కని వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. దాల్చిన చెక్క వేయడం వలన మసాలా ఫ్లేవర్గా చాలా బాగుంటుందండి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, ఉల్లి తరుగు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మరీ ఎక్కువగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేయనవసరం లేదండి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ట్రాన్స్పరెంట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపును వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు టమాటాని ఒకటి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మరీ ఎక్కువ టమాటాని వేయకూడదండి, మీడియం సైజు టమాటా ఒకటి సరిపోతుంది. టమాటా బాగా మెత్తగా మగ్గే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ గ్లాస్ తోటి అయితే రవ్వని తీసుకుంటున్నామో అదే గ్లాస్ తోటి మూడు గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ వాటర్ ఇలా మరుగుతుండగా ఇందులోకి ఒక అర స్పూను నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసి ఒకసారి కలుపుతూ మరిగించుకోవాలి. నెయ్యి వేయడం వలన రవ్వ ఉండకట్టకుండా ఉంటుందండి. మంటని సిమ్లో పెట్టుకుని రవ్వని వేసుకుంటూ కలుపుకోవాలండి. మీరు కావాలనుకుంటే రవ్వని ఫ్రై చేసుకుని అయినా తీసుకోవచ్చు. ఇలా రవ్వని వేసి ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మరి ఎక్కువగా ఉడికించనవసరం లేదండి. కొద్దిగా జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారితే మరింత గట్టిగా అవుతుందండి. ఇదే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో సింపుల్గా టమాటా బాత్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.